ఈ సిటీలో మన అవసరం ఎక్కడెక్కడుందో ముందుగానే తెలుసుకోవడం మనకు మంచిది కదా అందుకని తెలుసుకొని చెప్పాలి కదా చెప్పడం వల్ల మంచి వాళ్ళ విధి కదా ఎక్స్క్యూజ్ మీ బాయ్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్ కదా నీకు ఎవన్నా అబ్జెక్షన్ నాకేమ అబ్జెక్షన్ లేదు నేను గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్ సబ్జెక్ట్ ఇది కూడా ఒకటే యా ఐ థింక్ నీకు అరిస్టోమెట్రిస్ ఏ రన్నింగ్ లో పడుతుంది నుడు నేను వచ్చేస్తాను మహాలక్ష్మిని వేదిక పెట్టే పూచి మాది తమ్ముడు అది కాదన్న అసలు మహాలక్ష్మి గారు అబ్బా మామే నమ్మకం లేదా నీకు తమ్ముడు ఈ కాలేజీలో మహాలక్ష్మి కాదు అసలు ఏ లక్ష్మి వెళ్ళిపోదాం ఏంటి కటింగు ఎనక స్కూటీ మీద వెళ్ళిందే ఆ అమ్మాయి మహాలక్ష్మి మనవాడు తిరిగి చూడకుండా ఉండాలని చిన్న చిన్న అమ్మాయి ఆ మహాలక్ష్మి అని నీకెలా తెలుసు ఏ అది చూడవే మహాలక్ష్మి వస్తుంది ఇప్పుడు చూడు తమాషా ఎదురొస్తే పక్కకు తప్పుకోవాలి లేదా నా వెనక ఫాలో అవ్వాలి రెండే పద్ధతులు ఎదురు నిలబడితే కింద పడిపోవడమే సారీ స్కూటర్ రిపేర్ చేయించుకో చూడువి దాని పొగరు డబ్బుందని అహంకారం మహాలక్ష్మి మొదటి నుంచి నువ్వంటే దానికి పడదు ఇది విచ్చే మెయింటైన్ చేస్తాం దానికి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు అన్నిటిలో తనే గొప్ప అనుకుంటుంది అందరూ తన్నే ఫాలో అవ్వాలనుకుంటుంది ఎవరే ఫాలో అవుతారు ఏంటి దాని గొప్ప దాని గురించి మనకి ఎందుకే మన పని మనం చూసుకుంటే మంచిది ఇంత మహాలక్ష్మి అది చిన్న డబ్బులు తీసుకుంటున్నా అది చెడుగా ఇచ్చిన మన మంచి చేద్దాం డియర్ స్టూడెంట్స్ ఈ ఏడాది మన కాలేజీలో డాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి రుచి కోల్ ఆర్ మొత్తం ఇది కాలేజీలో ఏ సెక్షన్ సెక్షన్లోనూ ఎవరు పేరు వెళ్ళలేదు నువ్వు ఒక్కదాన్ని ఇచ్చావ వెరీ గుడ్ యస్ మ్యామ్ ఐమ్ ఓన్లీ వన్ ఐ ఎమ్ నెంబర్ వన్ ఓకే ఓకే మన కాలేజ్ లో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవ్వరు డేర్ చేయడం లేదు నా పేరు కూడా రాసుకోండి మేడం మహాలక్ష్మి వెల్కమ్ వావ్ మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ బ్రెయిన్ లెస్ పూల్ని మీరు చూడబోతున్నారు అంటే ఇది అర్థమైందా కమాన్ కంటిన్యూ కూడా పనికొచ్చింది ఏమ్మా ఆ భద్రాచలం వస్తాడు వస్తాడన్నా ఇంతవరకు రాలేదు అసలు వస్తాడా రాడా అమ్మా

ఈడే ఇన్ని నమస్కారం ఎవడన్నా నీ ముందు కాలాతురన్నా ఆ బిర్యానీ తినన్నా ఆదు పెద్దాయన ఆ ఆ ఎంగిల్ ఏం తింటారు కానీ తీసుకోద్దు బాబు